ఎక్కడైనా పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తారండి, కానీ ఈ ఆలయంలో మాత్రమే శీర్షాసన భంగిమలో దర్శనమిస్తారు. మీరు ఎప్పుడైనా వెళ్ళారండి? పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో యనమదుర్రు అనే గ్రామం ఉందండి. ఇక్కడ శక్తీశ్వర స్వామి ఆలయం.
అయితే
పూర్వకాలంలో శంబరుడు అనే రాక్షసుడు ఉండేవాడటండి. ఆ రాక్షసుడు యజ్ఞాలు యాగాలు అన్ని భంగం చేసేవాడట. అప్పుడు మునులందరూ కలిసి యమధర్మరాజును వేడుకున్నారటండి. యమధర్మరాజు ఆ రాక్షసుడితో యుద్ధం చేసి అపజయం పొందుతాడంట.
అప్పుడు
యమధర్మరాజు ఘోర తపస్సు చేస్తాడంట పరమేశ్వరునికి. యోగనిష్టలో ఉన్న మహేశ్వరుడు తన తపస్సుని గుర్తించలేకపోతాడంట. కానీ తన తపస్సుకు మెచ్చి పార్వతీదేవి తనలో ఉన్న కొన్ని శక్తి అంశాలను యమధర్మరాజుకి ఇస్తుందటండి. అప్పుడు యముడు రాక్షసునిపై యుద్ధం గెలిచి విజయం సాధిస్తాడంట. యముని వల్ల ఈ పేరు వచ్చింది కాబట్టి యమపురి, యమునాపురి, యనమదురు గ్రామంగా తర్వాత యముడి కోరిక మేరకు శక్తేశ్వర స్వామి అలాగే అమ్మవారు ఆరు నెలల పసిబిడ్డతో పార్వతీదేవి ఇక్కడ దర్శనమిస్తారండి.
తర్వాత ప్రతి ఇది
రోజు కూడా స్వామికి ఇదే నీటి సరస్సుతో ప్రసాదం అయితే వండుతారండి. ఇంకా శక్తీశ్వర స్వామి ఆలయం ఒక్కసారైనా దర్శించుకోండి. Thanks for watching.